Happy birthday to you, happy birthday to you. రా దేవా రా, ఏ రామా, ఏ సురేష్ రా.
పోరవే.
సరే ఉండు, తినిపించే కార్యక్రమాలు పెట్టి మళ్ళీ చెంగాడినా రాయినా
ఆయన నోట్లో పెట్టి ఇంకోటి పెడతావా? పెట్టి ఆయన
దేవుడు పెట్టా చాలా తినే తినిపించే కార్యక్రమాలు పెడుతున్నాను. చెంగాడి రా రా రా.
టీడీపీ నుంచి వైసీపీకి వస్తాను సురేష్ అని చెప్పాను.
టీడీపీకి ఎప్పుడు పోయాడా?
నేను కూడా కండవ కప్పుకొని అంటున్నాను.
లేదు
ఆ బ్యాచ్ కంపెనీ
చేయి తీరా ఆశ రండి మళ్ళీ మాట్లాడి మాట్లాడారు మాట్లాడు.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఫస్ట్ టైం ఆఫీస్లో చేసుకోవడం. నేను మా బావగారి తరపున, నెక్స్ట్ మీడియా మిత్రుల తరపున, మా సోదరుల తరపున, నెక్స్ట్ చెంగారెడ్డి అన్న ఆయన తరపున చాలా చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరూ నాకు నా మీద అభిమానం ఉండి, నా మీద గౌరవం ఉండి వచ్చినందుకు చాలా సంతోషం.
దేవా ఇట్లా దేవా, వారు కనపడదు రండి.
నలభై ఆరు సంవత్సరం పూర్తి చేసుకొని నలభై ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మా తమ్ముడు కిషోరు మామకు చేదోడు వాదోడుగా ఉంటూ గజేంద్రన్నకి కుడి భుజం లాంటి మంచి తమ్ముడు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి బామర్దులు ఉంటే మామ ఎట్లా అనుకుంటే ఎంతో అయినా కూడా అభివృద్ధి చెందొచ్చు అని చెప్పి కూడా నేను ఆశిస్తూ, ఇలాంటి బర్త్డేలు ఇంకా కూడా వంద పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కిషోర్కి ఆ కలియుగ దేవి వెంకటరమణ స్వామి, కాణిపాక వినాయక స్వామి ఆశీస్సులు ఇంకా మెండుగా ఉండాలని చెప్పి, ఇంకా కూడా రాజకీయ పరంగా కిషోర్ ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య కారణం నా బామర్ది కిషోర్ది జన్మదినము ఈరోజు కావడం పెద్ద గొప్పగా విశేషంగా భావిస్తున్నా. రంజాను, క్రిస్మస్, సంక్రాంతి, ఉగాది అన్నీ ఒకే రోజు వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో ఈరోజు నా మనసు అంత ఆనందంగా ఉంది. దానికి ముఖ్య కారణం వాడు వరుసగా నాకు బామర్దే కానీ వాడు నాకు పెద్ద కుమారుడు, వీని తర్వాత నా బిడ్డ కూడా అని చెప్పి చాలా సందర్భాల్లో నేను చెప్పా. నా కుటుంబంలో అయితే బయట ఏమి ఎప్పుడు కూడా ఇదే మాట చెప్తా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. వీని తర్వాత నా బిడ్డ వీడే నా పెద్ద కొడుకు. వీడు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, చంగాడు అన్నాడు ఇట్లా బామర్ది ఇక్కడ అదృష్టమని. నేను ఎప్పుడు చెప్పాలో ఫస్ట్ టైం చెప్తున్నా, వీడు నాకు బామర్ది చిక్కడం నా అదృష్టంగా భావిస్తానేసి కూడా నేను సవినయంగా సగౌరవంగా తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈ పుట్టినరోజు వాని నా బామర్ది పుట్టినరోజుకు చెంగాడన్న, గల్లా వేణుగోపాల్ నాయుడు, దేవ, ఇంకా చాలా మంది వచ్చినారు. వీళ్ళందరికీ వీళ్ళతో పాటు మీరందరూ పత్రికా విలేకరులకి నేను ఒక్కరికో ఇద్దరికో చెప్పిన వెంటనే మీరు ఇంతమంది రావడం, ఎప్పుడు కానీ పత్రికా విలేకరులు మా ఆకుల కుటుంబానికి మిమ్మల్ని బయట వాళ్ళు కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ప్రతి సంవత్సరం ఎన్నో సంవత్సరాలుగా నన్ను అట్లే భావిస్తున్నారు. నేను కూడా మిమ్మల్ని అట్లే భావిస్తున్నా. కావున మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు చేసుకుంటూ ఈ శుభ సందర్భంగా నా పెద్ద కుమారుడైన కిషోర్కి వాడు నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్ట ఐశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో ఎక్కడైనా సరే వాడు ఒక లెజెండ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా వానికి ఒక తండ్రిగా ఆశీర్వదిస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను, అందరికీ రుణపడి ఉంటానని కూడా తెలియజేసుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర.
Yeah.